హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ అవుతుంది టైము. ఫుల్గా వర్షం పడి ఆగింది. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసుంటారు కదా, ఎంత గాలి వాన, ఉరుములు మెరుపులు అనమాట. భయంకరంగా వర్షం పడింది. ఇంట్లోకంతా నీళ్ళు వచ్చేసాయి, చూపిస్తాను. సో వర్షం పడింది, షార్ట్ వీడియోలు చూసారు కదా. వర్షం ఆగిన తర్వాత సిచ్యువేషన్ ఇంటి దగ్గర ఎలా ఉందని చెప్పేసి అయితే ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. మనము కొంచెం విలేజ్ అంటే టౌన్కి కొంచెం పక్కన విలేజ్ టైప్లో ఉన్న దగ్గర ఉంటాం కదా. సో ఈ పరిస్థితి చూడండి, వర్షం ఆగిన తర్వాత ఎంత క్లీనింగ్ ఉంటుందో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇక్కడ నుంచి చెట్ల దగ్గర అంతా కూడా ముగ్గులు వేసున్నాం, ఎర్రమట్టి అంతా పెట్టున్నాం, బొట్లు పెట్టున్నాం కదా పసుపు కుంకుమతో, అదంతా కూడా కొట్టుకోపోయేసిందా చూడండి. ఇంకా కూడా వర్షం పడుతూనే ఉంది, అంటే ఆగింది లైట్గా. ఈ చెట్టు మాత్రం వర్షం పడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఇది. చూడండి, ఏ విరిగిపోతుంది కదా చూసారా. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ చెట్టుని చూడాలంటే. ఇట్లా వర్షం పడినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుంది, భలే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ వర్షం వచ్చేసింది ఫ్రెండ్స్.
సో చూసారు కదండి, వర్షం పడిందంటే ఇలా ఉంటుందన్నమాట. ఇదైనా తక్కువే చెప్పాలంటే, ఇంకా దారుణంగా ఉన్న రోజులు కూడా ఉన్నాయి మేము స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ హౌస్లోకి వచ్చినప్పుడు. సో ఇదంతా నీళ్ళు నిలిచిపోయాయి కదా, ఇదంతా కూడా బకెట్కి ముంచి పోసి పక్కన పడేసేవాళ్ళం, అదంతా కడిగేవాళ్ళం. ఒకటికి నాలుగు పనులు ఎక్స్ట్రా అయిపోతాయి అన్నమాట మామూలుగా ఉండే పనుల కంటే కూడా. ఒక్కొక్కసారి విసుగొచ్చేస్తూ ఉంటుంది, ఎందుకబ్బా ఇలాంటి చోట ఇల్లు తీసుకున్నామని చెప్పి. కాకపోతే చాలా వరకు ఇది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, అందుకని చెప్పి ఇక్కడ ఉన్నామన్నమాట. సో దూరం అయినా కూడా కొంచెం టౌన్కి, టౌన్లో ఉండి ఉండి అలవాటు అయిపోయి కొంచెం చిరాగ్గా ఉందన్నమాట సౌండ్ డిస్టర్బెన్సెస్ అంతా. సో అందుకని చెప్పి కొంచెం విలేజ్ అట్మాస్ఫియర్ ఉన్నట్లు ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ వచ్చాము. అండ్ మళ్ళీ వర్షం ఆగినట్లే ఆగి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, పడుతూనే ఉంది. ఇంకా ఇంటి ముందర అంటే మనకి బాల్కనీ ఉంది కదా, అదంతా కూడా నీళ్ళు నిలిచిపోయింది, ఇంకా అదంతా తోసిపోయాలి. ఇట్లా వర్షం పడిందంటే ఒక రకంగా హ్యాపీ, ఒక రకంగా మాకు బాధ అనమాట, కష్టంగా ఉంటుంది క్లీనింగ్ చేయాలంటే అట్లనమాట. అండ్ ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, సరే ఇంకా ఫుల్ వర్షం పడుతుంది, టీ కాఫీ తాగుదామంటే కూడా అంగడి లేదు పాలు తీసుకురావడానికి. సరేలే అని చెప్పేసి ఇంకా ఆయన అయితే వర్షం కొంచెం తగ్గనివ్వు, నేను తర్వాత వెళ్ళి పాలు తీసుకొని వస్తాను టౌన్లో అన్నారు.
ఇక్కడ కూడా చూడండి, నీళ్ళు వచ్చేసాయి ఫ్రెండ్స్, ఇల్లంతా నీళ్ళు వచ్చేసాయి.
సరే అని చెప్పి అంతవరకు కూర్చొని ఉన్నాము. వర్షం ఆగితే వెళ్ళేసి పాలు తీసుకొని వస్తే కాఫీ టీ పెట్టుకుందామని.
మా పరిస్థితి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
సో వర్షం పడేటప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలి, అలాగే టీ కాఫీ తాగాలనిపిస్తూ ఉంటుంది కదా, మాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంది.
ఇక్కడ ఉండాల్సింది అయితే ఇక్కడ పెట్టాము. ఇదంతా చూసారు కదా, అయినా కూడా పడుతూనే
నాకంటే కూడా ఫస్ట్ మా హస్బెండ్కి అనిపిస్తుంది అనమాట, వేడిగా కాఫీ ఏదైనా పెట్టివ్వు అని చెప్పి అన్నారు.
కరెంట్ లేదు ఫ్రెండ్స్. మధ్యాహ్నం వన్ ఈరోజు సండే కదా, మధ్యాహ్నం మా వంట ఏమో చూపిస్తాను ఇక్కడ మీకు.
చికెన్, ఇది మధ్యాహ్నం చేసిన చికెన్, అలాగే రైస్, రసం. సో వంట ఇదన్నమాట ఇంట్లో ఈరోజు. సో కరెంట్ అయితే లేదు ఫ్రెండ్స్, మాకు వర్షం స్టార్ట్ అయిందే కరెంటు పోయింది. ఇంకైతే పాలు తీసుకురావడానికి మా అమ్మాయిని అంగడికి పంపించాము. కొంచెం వేడిగా కాఫీ టీ ఏదైనా తాగాలనిపిస్తూ ఉంది. వర్షం బాగా పడుతుంది, చల్ల చల్లగా ఉంది కాబట్టి. లేదా అంగడి లేదంట ఫ్రెండ్స్, పాలు కూడా లేవైతే. సో వర్షం తగ్గేలాగా లేదు అండ్ మేము టీ కాఫీ తాగేలాగా లేదు. అండ్ కరెంట్ లేకుండా ఏ పని చేయాలన్నా చాలా కష్టం. నాకైతే పనులు చాలా ఉన్నాయి. మధ్యాహ్నం లంచ్ చేసి తినేసి ఒక వన్ అవర్ పడుకొని నిద్రపోయాము. నిద్రపోయి లేచేసరికి ఫుల్గా వర్షం పడుతుంది అనమాట బయట. ఇంకా గిన్నెలు కడగాలి, స్టవ్ కడగాలి, చాలా పనులు ఉన్నాయి. కానీ రిలాక్స్గా చిల్ అవుతూ ఉన్నాం అనమాట వర్షంలో కూర్చొని, అంటే వర్షం చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం ఇంటి ముందర కూర్చొని. సో అది ఈరోజు మా మేము స్పెండ్ చే
ఇంకైతే వర్షం ఆగింది. ఆయన అయితే వెళ్ళి పాలు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఆ లోపు నేనైతే ఇక్కడ onion pakoda వేద్దామని చెప్పేసి బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి. మీకు ఇప్పుడు చూపించలేదు కానీ చాలా చాలా వర్షం అయితే పడుతుంది. సో ఇంకైతే కరెంట్ కూడా లేదు. టార్చ్ లైట్ వేసేసుకొని అయితే ఇంకా onion pakoda ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇక్కడ అన్నీ కలుపుకుంటూ ఉన్నాను. సో సింపుల్గానే ఈజీగానే ఉంటుంది కదా, అట్లనే చేస్తూ ఉన్నాం. కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువగానే వేసుకుంటూ ఉన్నాను. చూసి మీరు ఏంటి ఇంత కారం తింటారని అనకండి. ఆనియన్స్ అయితే ఈ విధంగా బాగా కట్ చేసేసుకున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే జీలకర్ర, ఇవన్నీ కూడా ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా బాగా నలుపుతూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనము మళ్ళీ కొంచెం శనగపిండి, అలాగే కొంచెం మైదా పిండి, కొంచెం అంతా బియ్యం పిండి, ఈ మూడు కూడా మిక్స్ చేసేసుకొని వేసుకున్నామంటే onion pakoda సూపర్ టేస్ట్లో అయితే రెడీ అయిపోతుంది. సో చాలా వరకు మైదా పిండి వెయ్యరు, మైదా పిండి వేస్తారని డౌట్ రావచ్చు, నేనైతే వేస్తాను, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ శనగపిండి ఒక స్పూను, అలాగే బియ్యం పిండి ఒక స్పూను, మైదా పిండి ఒక స్పూను, ఇట్లా త్రీ స్పూన్స్ అయితే వేసుకొని నేను కలుపుకుంటున్నాను. మేము నలుగురమే ఉన్నాం కాబట్టి కొంచెమే చేస్తూ ఉన్నాను, అప్పటికప్పుడు తినేసి టీ తాగేసేలాగా అనమాట. నిజంగా చెప్పాలంటే నాకైతే వర్షం పడేటప్పుడు మంచిగా చికెన్ కబాబ్ లాంటివి వేసుకొని వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. బట్ ఎవరైనా చేసి పెడితే తినాలనిపిస్తూ ఉంటుంది అలాంటి టైంలో. కాకపోతే మన ఇంట్లో మనమే చేసుకొని తినాలి కదా, అయినా కూడా ఓకే. నేను నాన్ వెజ్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట వర్షం పడేటప్పుడు. కాకపోతే ఈరోజు షాప్కి వెళ్ళి తెచ్చే అంత టైం కూడా ఈ వర్షం మాకు ఇవ్వలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే onion pakoda ప్రిపేర్ చేస్తామని చెప్పి చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా onion pakoda అనేది ఇది సెకండ్ టైం ట్రై చేస్తున్నాను నేను. అంటే ఇంతకు ముందు ఎప్పుడో ఒకరోజు చేస్తున్నాను అండ్ ఇప్పుడు సెకండ్ టైం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక రెండు మూడు వాయిలు అయ్యింది అంతేనండి, కొంచెం కొంచెం వేసాను, ఒక మూడు వాయిలేమో అయ్యింది. ఇంకా హ్యాపీగా కొంచెం చేసుకున్నామంటే తృప్తిగా తినేయొచ్చు. మరీ ఎక్కువ చేసి మిగలబెట్టి వేస్ట్ చేసేదానికంటే కూడాను మేమున్నది నలుగురే కాబట్టి కొంచెం అంతా చేసుకొని అయితే తినేసామన్నమాట ఆ పూటకి. అండ్ బయట వర్షం పడుతుంది కదా, సో అక్కడైతే కూర్చొని తిందామని చెప్పేసి బాల్కనీలో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే పాలు కూడా తెచ్చేసారు ఆయన, అవి కూడా కాఫీ కావాలన్నారు. సో ఇంకా ఆయనకు ఒకరికి కాఫీ, మాకు టీ ఎందుకులే అని చెప్పి మేము నలుగురం కూడా కాఫీనే పెట్టేసుకుందామని అందరికీ కాఫీ కలిపేద్దామని పాలైతే పెట్టాను, స్టవ్ పైన కాగుతూ ఉన్నాయి. ఇంకా కరెంట్ కూడా రాలేదు. సో నైట్ ఎప్పుడో కరెంట్ వచ్చిందనమాట. ఇంకా ఆ లోపు మేము ఇక్కడ అంటే onion pakoda కూడా రెడీ చేసేసాను. అలాగే కాఫీ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఆయన అయితే టేస్టీగా మంచిగా కాఫీ ఫ్లేవర్ కనిపించాలన్నారు. సరే అని చెప్పేసి కొంచెం ఎక్కువగా బ్రూ కాఫీ పొడి, అంటే బ్రూ ఇన్స్టాంట్ ఉంటుంది కదా, అదైతే వేసేసి ఇక్కడ కాఫీ కల్పిస్తూ ఉన్నాను ఆయన కోసం. ఇన్ని రోజులు అయితే ఆయన కాఫీ టీ తాగేవారు కాదు, వెంకటేశ్వర స్వామి బుక్ అయితే రాస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంకా మేము లాస్ట్ తిరుమలకి వెళ్ళేసి వచ్చాం కదా లాస్ట్ మంత్లో. సో అప్పుడైతే అక్కడ బుక్ అంతా హుండీలో వేసేసి వచ్చేసాం కాబట్టి ఇంకా ఆ రోజు నుంచి కూడా కాఫీ టీలు అయితే తాగుతూ ఉన్నారు. అండ్ ఇంకా మళ్ళీ ఆ బుక్ ఏ రోజు అయితే మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేస్తారో అప్పుడు మళ్ళీ ఇవన్నీ ఆపేయాలన్నమాట. సో మనకి ఇష్టమైనవి ఏవైనా ఆపేసి మనము భక్తిగా బుక్ అనేది రాస్తాము. సో అలాగే ఇంకా ఆయన ఇప్పుడైతే కాఫీయే కావాలన్నారు కాబట్టి పెట్టాను. అండ్ ఇంకా onion pakoda చూసారు కదా, రెడీ అయిపోయింది. సో చాలా చాలా టేస్టీగా వచ్చింది. అండ్ కొంచెం కరకరలాడుతూ కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చిందనమాట. ఎందుకంటే మనం మైదా పిండి అవి యూజ్ చేసాం కాబట్టి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండింది. అండ్ బయట కూర్చొని ఉన్నారు, కాఫీ అయితే ఇచ్చాను, ఆయన తాగుతూ ఉన్నారు. అండ్ మాకు కూడా కలిపేసుకున్నాను. ఇంకైతే తీసుకెళ్ళి అక్కడ కూర్చున్నాం. సో బయట చూసారు కదా అట్మాస్ఫియర్ ఎంత బాగుందో, కూల్ కూల్గా వర్షం చినుకులు పడుతూ ఉంటే మేము ఇక్కడ వర్షాన్ని చూస్తూ ఆస్వాదిస్తూ ఇక్కడైతే తింటూ తాగుతూ ఉన్నామన్నమాట. సో ఇలాంటి అదృష్టం ఎంతమందికి ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే నిజంగా ఈ ఇంటి దగ్గర ఇలాంటి ప్రశాంతత అయితే దొరుకుతూ ఉందన్నమాట. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలాంటి ఒక చోటు ఉన్నామంటే ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మా పిల్లలు చూసారు కదా, ఇక్కడ టొమాటో కెచప్ అయితే తెచ్చుకున్నారు అందులో వేసుకొని తినడానికి. అండ్ సింపుల్ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.